హరే కృష్ణ. ప్రస్తుతం మనం దర్శించుకోబోతున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రమే జంబుకేశ్వర దివ్యక్షేత్రం. దీన్నే తిరువనైకావల్ అనే పేరుతో కూడా పిలుస్తారు. అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి ఈ శైవక్షేత్రం అనేది శ్రీరంగపట్టణంలో ఉంది. ఈ శ్రీరంగం రంగనాథ స్వామి మందిరానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైల్వే స్టేషన్కి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. తిరుచి నుండి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఈ మందిరానికి ఈజీగానే అందరూ చేరుకోవచ్చు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ మందిరం అనేది పంచ మహాభూతాలు ఉన్నాయి కదా, ఆ మహాభూతాలకి ప్రాతినిధ్యం వహించేటటువంటి ఐదు శివాలయాలు ఉన్నాయి. మనం చూడొచ్చు, ఆంధ్రాలో శ్రీకాళహస్తి ఉంది, అది వాయుక్షేత్రం అంటారు, వాయులింగేశ్వర స్వామి అక్కడ ఉన్నారు. తర్వాత తిరువన్నామలై అరుణాచలం అంటాం కదా, అక్కడ అగ్నిలింగం ఉంది. చిదంబరంలో ఆకాశలింగం ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి జంబుకేశ్వరంలో జలలింగం ఉంది. చిట్ట చివరిది కాంచీపురంలో చూసినట్లయితే పృథ్వీలింగం ఉంది. అత్యంత అద్భుతమైనటువంటి ఏకాంబరేశ్వర మందిరంలో మనము ఈ పృథ్వీలింగాన్ని చూడొచ్చు. అయితే ప్రస్తుతం మనం దర్శించుకోబోతున్నటువంటి దివ్యక్షేత్రమే రెండవ పంచభూతలింగం తిరువనైకావల్ జంబుకేశ్వర ఆలయం అంటారు. స్వామివారి పేరు అప్పులింగేశ్వరుడు. అప్ అనేది సంస్కృతంలో ఆపో అంటారు, ఆపహ అనేసి. ఇక్కడ జలంతో లింగం ఏర్పడింది కాబట్టి జలలింగేశ్వరుడు అనేసి, అప్పులింగేశ్వరుడు అనేసి, నీర్ తిరల్ నాదర్ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇక్కడ లింగం అనేది పశ్చిమానికి అభిముఖంగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారు, పార్వతి అఖిల అఖిలాండేశ్వరిగా. ఇంకా మనం స్థల పురాణంలోకి వెళ్ళినట్లయితే మొదటి కథ ఏ విధంగా ఉందంటే, ఇక్కడ పూర్వం శంభుడు అనేటటువంటి ఒక పెద్ద ఋషి ఉండేవాడు. ఇక్కడే నివసిస్తూ ఉండేవాడు. ఆ ఋషి ప్రతిరోజు కూడా శివుణ్ణి పూజించేవాడు అనమాట. పూజించక మంచి నీళ్లు కూడా స్వీకరించేవాడు కాదు. ఈ విధంగా కాలం గడుస్తూ ఉండగా ప్రతిరోజు శివుణ్ణి ప్రార్థిస్తూ, జపిస్తూ, ధ్యానం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు శంభుడికి ఏమనిపించిందంటే, నేను శివుణ్ణి ప్రత్యక్షంగా పూజ చేయాలి, ప్రత్యక్షంగా నేను అభిషేకం చేయాలి అనే కోరిక కలిగింది. అయితే శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి చాలా కఠినమైనటువంటి ఘోరమైనటువంటి తపస్సును చేశాడు. ఆయన యొక్క భక్తికి మెచ్చుకొని వెంటనే శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు ప్రత్యక్షమయ్యి, అయ్యా నీకేం వరం కావాలో కోరుకోని అంటే, స్వామి నాకు ఇంకేం వరం లేదు, కానీ నా ఒకే ఒక్క కోరిక ఏంటంటే నిన్ను స్వయంగా పూజించాలి అనేదే నా యొక్క కోరిక. కాబట్టి దయచేసి నాకు స్వయంగా ప్రత్యక్షం అయ్యి ఈ విధంగా పూజ చేసేటటువంటి భాగ్యం నాకు కలిగించంటే వెంటనే భోళాశంకరుడు దాన్ని అంగీకరించాడు. సరేనయ్యా, నీ యొక్క కోరిక నెరవేరుతుంది, నేను ఇక్కడ లింగ రూపంలో నేను వెలుస్తాను, నువ్వు జంబు వృక్షం రూపంలో ఉండి నన్ను నిరంతరం కూడా పూజించుకో అనేసి చెప్పడం జరిగింది. చెప్పి వెంటనే శివుడు అంతర్ధానమైపోయాడు. ఇప్పుడు కూడా మనం చూడవచ్చు, శంభుడే ఇక్కడ జంబు వృక్షంగా ఉన్నారనేసి భక్తులందరూ నమ్ముతారు. ఈ శంభుడు జంబు వృక్షంగా ఉండి భక్తులని ఆశీర్వదిస్తూ శివుణ్ణి ప్రతిరోజు కూడా పూజ చేస్తూ ఉంటాడు. జంబు వృక్షం అంటే ఇంకేం కాదు, నేరడు నేరడు వృక్షాన్నే జంబు వృక్షం అని అంటారు. కాబట్టి ఇక్కడ నేరడు వృక్షం మనం చూడొచ్చు, నేరడు చెట్టు ఉంటుంది. ఈ నేరడు చెట్టుగా శంభుడు ఉన్నాడు. ఇక్కడ శివుడు ఏమొచ్చి జలర జలలింగేశ్వరుడు స్వామిగా ఉన్నారు. ఈ జంబుకేశ్వర పవిత్ర క్షేత్రం అనేది కావేరీ నది ఒడ్డునే ఉంది కాబట్టి ఇది అత్యంత అద్భుతమైనటువంటి క్షేత్రము. ఈ కావేరీ నదినే పొన్ని అని తమిళ్లో పిలుస్తారు. పొన్ని అంటే ఇంకో పేరు కూడా బంగారం అనేసి అర్థం. అటువంటి బంగార క్షేత్రంగా ఇది భావించబడుతుంది. ఎవరైతే భక్తులు ఈ శివుణ్ణి ప్రార్థించి కొలుసుకోవాలనుకుంటారో వాళ్ళు మొట్టమొదట కావేరీ నదిలో స్నానాన్ని ఆచరించి తర్వాతే జంబుకేశ్వరుడి దగ్గరికి వెళ్ళి మనం అభిషేకం కానీ పూజలు కానీ చేసుకున్నట్లయితే అది అత్యంత శ్రేష్టమైనదిగా మన భక్తులు భావిస్తూ ఉంటారు. ఇంకొక కథ ఏంటంటే, ఒకసారి పార్వతీ అమ్మవారు లోకాల శ్రేయస్సు కోసం శివుడు ఒక పెద్ద తపస్సు చేస్తూ ఉన్నాడంట. ఆ తపస్సుని పార్వతీ అమ్మవారు హేళన చేసింది. అంటే భార్యాభర్తల మధ్య చాలా రకాలైనటువంటి పర్సనల్ విషయాలు ఉంటాయి కదా, ఆ విధంగా సరదాగా శివుణ్ణి అపహేళన చేస్తే వెంటనే శివుడు క్రోధించి, నువ్వు ఇలా చేయడం తప్పు కాదు, నేను లోక శ్రేయస్సు కోసం తప్పు చేస్తున్నాను, నువ్వు హేళన చేస్తున్నావు, కాబట్టి నువ్వు వెంటనే భూలోకానికి వెళ్ళమనేసి శివుడు ఆదేశించాడు. మరి శివుడు చెప్పాడు కాబట్టి ఆ కోరిక మేరకు పార్వతీదేవి ఎక్కడికి వెళ్ళి తపస్సు చేసుకోవాలని ఆలోచిస్తుంటే లాస్ట్కి ఈ అభయారణ్యమైనటువంటి ఈ తిరువనై అనేటటువంటి స్థలానికి చేరుకొని ఇదైతే నా తపస్సుకి బాగుంటుందనేసి పార్వతీ అమ్మవారు అనుకున్నారు. అనుకొని పక్కనే ప్రవహిస్తున్నటువంటి కావేరీ నది కావేరీ నదిలోకి వెళ్ళి ఆ కావేరీ నది నీటి జలాలతో ఒక లింగాన్ని తయారు చేసిందంట. ఆ లింగమే ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి జంబుకేశ్వరుడి యొక్క లింగం. ఆ లింగం నీటితో తయారు చేయబడింది. పంచభూతముల్లో ఒకటైనటువంటి నీటితో తయారు చేయబడింది కాబట్టి ఈ లింగాన్ని జలలింగము, నీటి లింగము, ఆపులింగము అని పేరుతో పిలుస్తారు. జంబుడికి ఈశ్వరుడిగా ప్రత్యక్షమయ్యాడు కాబట్టి జంబుకేశ్వర అనే పేరుతో కూడా పిలుస్తున్నారు. చివరికి అమ్మవారి యొక్క తపస్సుకు మెచ్చుకొని వెంటనే శివుడు ప్రత్యక్షం అవడం జరిగింది. శివుడు ప్రత్యక్షమయ్యి శివతత్వ జ్ఞానాన్ని అమ్మవారికి అఖిలాండేశ్వరికి ఉపదేశించడం అనేది జరిగింది. ఉపదేశించేటప్పుడు శివుడు పడమరకి అభిముఖంగా ఉన్నారు, అమ్మవారు తూర్పుకి అభిముఖంగా ఉండి శివుడి నుంచి విన్నదంట. అందువలన ఇప్పుడు అఖిలాండేశ్వరి మనం చూసుకున్నట్లయితే తూర్పుకి అభిము అభిముఖంగా ఉంటారు అమ్మవారు, శివుడు ఏమొచ్చి పశ్చిమానికి అభిముఖంగా ఉంటారు. ఈ విధంగా శివుడు గురుస్థానంలోను అమ్మవారు శిష్యస్థానంలోనూ ఉండేటట్లుగా ఉంటుంది ఈ మందిరం. ఇంకొక కథలో వెళ్ళినట్లయితే అది ఎలా ఉంటుందంటే, మన శ్రీకాళహస్తిలో వాయులింగేశ్వర స్వామి యొక్క కథ ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది. శివుని యొక్క గణాలు ఉన్నాయి కదా, శివగణాలు, అందులో ఇద్దరు మాల్యవన్, పుష్పదంత అనేటటువంటి ఇద్దరు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు కూడా ఒకళ్ళ మీద ఒకరు సెటైర్లు వేసుకొని ఒకరు ఒకళ్ళ మీద ఒకరు ఈర్ష్య కలుగుతూ ఉండేవాళ్ళు. ఎప్పుడు కూడా ఒకళ్ళు ఒకరు తన్నుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళకి ఇలా ఇలా జరుగుతూ ఉండేటప్పుడు ఒకనొక విషయం మీద వాళ్ళకి తగాదాలు వచ్చి ఒకరికొకరు శపించుకున్నారంట. మాల్యవాన్ ఏమొచ్చి పుష్పదంతుడు నువ్వు భూమి మీద ఏనుగుగా పుట్టని శపించేశాడు. వెంటనే రెండో వాడు నువ్వు కూడా సాలిగ పురుగుగా పుట్టు అనేసి శపించేశాడు. అప్పుడు ఇద్దరు కూడాను భూమి మీద ఏనుగ్గా సాలిపురుగుగా పుట్టడం అనేది జరిగింది. అయితే పుట్టినప్పుడు కూడాను వాళ్ళు మహాభక్తులు కాబట్టి వాళ్ళ పూర్వజన్మ స్మృతి అనేది ఉంది. భూమి మీద పుట్టినప్పుడు కూడాను వాళ్ళు శివుడి యొక్క ఆరాధన చేస్తూ ఉండేవాళ్ళంట. వాళ్ళిద్దరు కూడా ఎక్కడ పుట్టడం జరిగింది? తిరువనై కావాల్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి జంబుకేశ్వర, పార్వతీదేవి సృష్టించినటువంటి జంబుకేశ్వర ఆ లింగ ఆపులింగం దగ్గరే వాళ్ళు జన్మించడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా ఉన్నంట భగవంతుడికి సేవ చేస్తూ ఉండేవాళ్ళు, ఒకరికి ఒకరు తెలియకుండా. సాలిపురుగు ఏం చేసేది? సాలిపురుగు అంటే మాల్యవన్. సాలిపురుగు ఏం చేసేది? ప్రతిరోజు కూడా ఆ లింగం దగ్గరికి వచ్చి ఆ లింగం మీద ఎటువంటి చెత్త చెదరం పడకూడదనేసి, ఎటువంటి ఆకులు కూడా పడకూడదనేసి ఒక పెద్ద వలలాగా ఆమె శక్తితో వలలాగా ఏర్పాటు చేసుకుంటూ ఆ విధంగా శివుడిని సేవ చేసేది. ఈ తర్వాత పుష్పదంత అనేటటువంటి గణం అంటే ఏనుగు, అదేం చేసేది? ప్రతిరోజు వచ్చేది, శివుడికి తన తొండంతో కావేరీ నది జలాలను తెచ్చి అభిషేకం చేస్తూ శుద్ధంగా పెట్టి మారేడాకుల్ని పెట్టేదంట. ఈ విధంగా చేస్తూ ఉంటే ఎవరు నా యొక్క వలని అంటే శివుడి మీద ఎటువంటి చెత్త పడకుండా ఉండడానికి వేసినటువంటి వలని ఎవరు ఈ విధంగా పాడు చేస్తున్నారనేది బాధపడేది. అదేవిధంగా ఎవరు నేను ఎంత క్లీన్ చేస్తున్నా ఎవరో ఒకరు ఒక చెత్తలాగా డస్ట్ అనేది వేస్తున్నారనేసి ఏనుగు కూడా బాధపడేది. ఒకసారి సాలిపురుగు గమనించి ఇదంతా చేస్తున్నది ఇంకెవరో కాదు ఈ ఏనుగు, కాబట్టి ఈ ఏనుగును సంహరిస్తే నేను శివుడికి పెద్ద సేవ చేసినట్లు ఉంటుందనేసి భావించి వెంటనే ఆ సాలిపురుగు ఈ ఏనుగు యొక్క తొండంలోకి ప్రవేశించి బాగా కరవడం అనేది జరిగింది. ఆ బాధకు తట్టుకోలేక ఏనుగు అనేది అటు ఇటు గుద్దుకుంటూ కొండకు గుద్దుకుంటూ మొత్తానికి చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన తర్వాత సాలిపురుగు కూడా నేను ఏనుగుని చంపాను కాబట్టి తనకు తాను ఆ చనిపోవడం కూడా జరిగింది. ఈ విధంగా ఇద్దరు కూడా చనిపోవడంతో భగవంతుడైనటువంటి శివుడు ప్రత్యక్షమై వాళ్ళిద్దరికి కూడా విముక్తి కలిగించారంట. ఎందుకంటే వీళ్ళిద్దరికి కూడా నా మీద ఎంత భక్తి ఉందనేసి శివుడు ఆనందించి, అశుతోషుడు కదా శివుడు వెంటనే కరిగిపోతాడు, చిన్న భక్తి చేసిన వెంటనే కరిగిపోయాడు. ఆ విధంగా వీళ్ళకి మోక్షం ఇవ్వడం జరిగింది. అందులో పుష్పదంతాకి వెంటనే మోక్షం వచ్చేసింది. కానీ రెండో వాడు సాలిపురుగుగా ఉన్నాడు కదా మాల్యవాన్, ఈ పో ఏనుగుని చంపడం వల్ల ఆ పాపం వల్ల మరొకసారి మరొకసారి మానవుడుగా ఒక పెద్ద రాజుగా పుట్టడం జరుగుతుంది. ఈ ప్రాంతానికి తిరువనై తిరువనై కావల్ అని పేరు ఎందుకు వచ్చిందంటే, తిరు అంటే పవిత్రమనేసి అర్థం, తిరువనై ఆనై ఆనై అంటే తమిళ్లో ఏనుగనేసి అర్థం, కావల్ కా అంటే అడవి అనేసి అర్థం, కాటు అనేసి అంటారు తమిళ్లో. కాబట్టి ఈ విధంగా తిరువనై కావల్ అనే పేరు అనేది తిరు తిరునైక, ఆ విధంగా అపభ్రంశమై తిరువనై కావాలనే పేరుగా తిరువనై కోవిల్గా మనము ఇప్పుడు చెప్పుకుంటున్నారు. అయితే ఏనుగు చంపిన పాపం ఫలితం ఫలితంగా మళ్ళోసారి జన్మ జరిగింది సాలిపురికి. ఆ సాలిపురుగు ఒక పెద్ద చోళరాజుడుగా జన్మించాడనమాట. ఆయన పేరే కొచ్చంగేట్ అనేటటువంటి చోళరాజులుగా జన్మించడం జరిగింది. అంటే ఎర్రని కళ్ళు కలిగినటువంటి రాజు అనే పేరుతో ఆయన జన్మించాడు. ఆయన పూర్వజన్మ భక్తి వల్ల సాక్షాత్తు శివుడి యొక్క ప్రమదగణాల్లో ఒకడు కావడం వల్ల ఆయనకి శివభక్తి నేచురల్ గా ఉంది. వెంటనే ఆయన ఒక డెబ్బై దేవాలయాన్ని నిర్మించారు. ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నటువంటి జంబుకేశ్వర మందిరాన్ని ఆయనే నిర్మించారని చెప్తారు. అయితే ఆలయం నిర్మించేటప్పుడు ఆయనకి పూర్వజన్మలో ఉండేటటువంటి ఒక జ్ఞాపకం అనేది ఉందండి. ఏనుగు ఈ విధంగా నా యొక్క భక్తిని ఇబ్బంది పెట్టింది కాబట్టి ఆ ఏనుగులు అనేవి నేను నిర్మించేటటువంటి మందిరాల్లో రాకూడదనేసి ఈ జంబుకేశ్వర మందిరంలో ఏ విధంగా పెట్టాడంటే, ఒక చిన్న ఏనుగు పిల్ల కూడా దూరనంత చిన్న ప్రవేశ గర్భగుడిలోకి ప్రవేశం కానిటువంటి చిన్న ద్వారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మనుషులు తప్ప ఏనుగు పిల్లలు కూడా లోపలికి వెళ్ళలేవంట. అటువంటి చిన్న ద్వారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు మనం చూడొచ్చు, ఒకరు మాత్రమే లోపలికి వెళ్ళగలరు, అంటే ఒక్కొక్కరు మాత్రమే వెళ్ళగలరు. అటు నుండి ఎవరైనా వస్తే ఒకేసారి ఇద్దరు అటు నుండి ఇటు నుండి వెళ్ళడం అనేది కష్టం అనమాట. ఒకటిన్నర మీటర్లే ఉంటుంది, అంటే నాలుగు అడుగులు ఎత్తు ఉంటుంది. కాబట్టి లోపలికి ఏనుగులు లాంటివి వెళ్ళలేవు. ఆ విధంగా కట్టారనేసి మనకి ఇక్కడ స్థల పురాణం చెప్పుకుంటున్నారు. కాబట్టి మనం భక్తులు ఎవరైనా వెళ్ళినట్లయితే అత్యంత అద్భుతంగా ఈ శివలింగాన్ని మనం దర్శించుకోవచ్చు. ఇంకా ఇప్పుడు కూడాను ఆ శివలింగం నుండి నీరు అనేది ఉట్టుతూ ఉంటుంది, నీరు అనేది వస్తూ ఉంటది. మనం ఆ, ఏ రోజు అంటే మనకి వర్షాకాలంలో వెళ్ళినట్లయితే మనకి ఎక్కువగా చూడవచ్చు నీరు రావడం అనేది. మామూలు వేసవికాలంలో వెళ్ళినప్పుడు కూడాను అక్కడ నీరు వస్తూ ఉంటుంది. అది ఎలాగంటే శివుని యొక్క లింగం చుట్టూ చిన్న క్లాత్ అనేది పెడతారు, ఒక గుడ్డపాత అనేది పెట్టడం జరుగుతుంది. అది కొంచెం ఐదు నిమిషాలు పది నిమిషాలు అయిన తర్వాత వెంటనే నీరు మొత్తం ఆ గుడ్డలోకి వెళ్ళిపోతుంది, ఆ ఇంకుతూ ఉంటుంది కదా. అప్పుడు వెంటనే వాళ్ళు పూజారులు మనకు చూపిస్తారు, ఇలా పిండుతూ ఉంటారు. పిండుతుంటే ఆ గుడ్డ నుండి నీరు కారుతూ ఉంటుంది. ఈ విధంగా మనకి అర్థం చేసుకోవచ్చు మనము ఏమిటంటే ఈ లింగము నీటితో తయారు చేయబడింది, ఎప్పుడు కూడా నీరు వస్తూ ఉంటుంది. మనం శ్రీకాళహస్తిలో మనం చూస్తూ ఉంటాము వాయులింగేశ్వర స్వామి. వాయులింగానికి ముందల రెండు విగ్రహాలు, రెండు దీపాలు ఉంటాయి. ఆ దీపాలు కదులుతూ ఉంటాయి వేగంగా, ఎందుకంటే శివుడు అక్కడ ఊపిరి పీలుస్తూ వదులుతూ ఉంటాడనే విధంగా భావిస్తారు కాబట్టి అక్కడ దీపాలు అనేవి ఊగుతూ ఉంటాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే శివలింగం నుంచి నీరు ఉట్టుతూ ఉంటుంది, అంటే నీరు వస్తూ ఉంటుంది. ఈ అద్భుతమైనటువంటి దివ్య లీల అన్నమాట. ఇదే భగవంతుడి యొక్క దివ్యక్షేత్రాలు ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ అనేక రకాలైనటువంటి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఉత్సవాల్లో అత్యంత ప్రధానమైనది ఆ, శివ మహారాత్రి, మహాశివరాత్రి అనేది అత్యంత అద్భుతంగా జరుపుకుంటారు. జనాలు విపరీతంగా ఉంటారు. ఇంకా కార్తీక మాసంలో అయితే చెప్పక్కర్లేదు, ప్రతిరోజులు కూడా భక్తుల యొక్క జన స- సమూహం అనేది ఎక్కువగా ఉంటుంది. విపరీతంగా భక్తులు వచ్చి భగవంతుడిని ప్రార్థిస్తూ భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటారు. ఈ మందిరం చూసుకున్నట్లయితే ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. చాలా పెద్ద మందిరం. ఇప్పుడు రంగనాథ స్వామి మందిరం ఏ విధంగా అత్యంత పెద్దదో ఆ విధంగా ఇది కూడా చాలా పెద్దది. మనం ఆర్కిటెక్చర్ చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉంటుందో. చాలా ప్రాకారాలు ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు కూడా వంద మందికి భోజనాలు పెడతారు. పన్నెండప్పుడు వెళ్ళినట్లయితే మనం భోజనం స్వీకరించవచ్చు, ప్రసాదం. ఇక బయట ప్రసాదాలు కూడా అమ్ముతారు. వడా ప్రసాదం అంటే అది గొప్ప టేస్ట్గా ఉంటుంది. మీరు కంపల్సరిగా వడా ప్రసాదాన్ని స్వీకరించండి, చాలా టేస్ట్గా ఉంటుంది, అద్భుతం అన్నమాట. మందిరానికి సంబంధించి అనేకమైనటువంటి ప్రసిద్ధమైనటువంటి ఉత్సవాల్లో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి ఉత్సవం ఏదంటే రంగనాథ స్వామి యొక్క ఆలయం నుండి ఉత్సవమూర్తి నంపెరుమాలు సంవత్సరానికి ఒక రోజంట ఇక్కడికి రావడం జరుగుతుంది. అఖిలాండేశ్వరి అమ్మవారు తన భర్త అయినటువంటి శివుణ్ణి పూజించింది కాబట్టి ఆ విధంగా ఆ రోజంట ఆ ఒక్కరోజు పూజారి ఏం చేస్తాడంటే స్త్రీ వేషధారణలో జంబుకేశ్వరునికి ఆవుకి పూజలు చేస్తారంట. స్త్రీ రూపంలో పూజారి ఉండి జంబుకేశ్వరుడికి అద్భుతంగా సేవ చేయడం జరుగుతుంది. ఆ రోజంటే మాత్రం అతి పెద్ద పండుగ, వేల మంది జనాలు ఆ ఉత్సవానికి అటెండ్ అవుతారు. ఆ అటెండ్ అయ్యేటప్పుడు అక్కడ ఉన్నటువంటి లింగానికి అన్నాభిషేకం జరుగుతుంది. అంటే వండిన అన్నంతో అభిషేకం చేస్తారు. అంతేకాకుండా గోవు కూడా పూజలు చేస్తారంట. అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి నల్ల జాతి ఆవు ఒకటి ఉంటుంది, నల్లావు. ఆ ఆవుకి పూజ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడాను మనము ఆ ప్రత్యేకమైనటువంటి రోజు వెళ్ళినట్లయితే అక్కడ పూజారి ఒక ఆడదాని రూపంలో ఆడదాని వేషం వేసుకుంటూ జంబుకేశ్వరుడు అంటే శివుడికి పూజ చేస్తారు, గోవులకి పూజ చేస్తారు. ఆ రోజున నంపెరుమాలు మన శ్రీరంగం నుండి ఈ మందిరానికి వస్తారు. అద్భుతంగా ఉంటుంది. అక్కడ వాయిద్యాలతో, నాట్యాలతో అత్యంత గ్రాండ్ ఫెస్టివల్ అది. మనం కంపల్సరిగా విజిట్ చేయవలసిందే. ఇంకా అమ్మవారు చూసుకున్నట్లయితే అఖిలాండేశ్వరి ముందలంట అత్యంత క్రోధంతో గంభీరంగా ఉండేదంట. కానీ ఎప్పుడైతే శంకరాచార్యులు అమ్మవారి యొక్క ఈ క్రోధత్వం, గంభీరత్వాన్ని చూశారో ఆమెని శాంతింప చేయమనేసి ఒక తపస్సు చేశారంట. అమ్మవారు శంకరాచార్యుడికి మెచ్చుకుని వెంటనే శాంతి రూపంలో ఇప్పుడు మనకి దర్శనమిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆది శంకరాచార్యులు శ్రీ యంత్రాన్ని అమ్మవారి ముందర ప్రతిష్ఠించారు. అంతేకాకుండా అమ్మవారికి చెవి ఉంగరాలను కూడా మన శంకరాచార్యులు ఇచ్చారనేసి చెప్తూ ఉంటారు. ఈ ఆలయానికి మొత్తం తొమ్మిది జలాశయాలు అంటే తొమ్మిది తీర్థాలు ఉన్నాయనేసి చెప్తున్నారు. ఇదంతా కూడా ఎవరి ఆధీనంలో ఉందంటే తమిళనాడుకు చెందినటువంటి హిందూ ధార్మిక దేవాదాయ శాఖ ఆధీనంలోనే ఇదంతా నడుస్తూ ఉంది. కాబట్టి మనం అందరం కూడా అత్యంత గొప్పదైనటువంటి పంచభూత క్షేత్రమైనటువంటి ఈ ఆప్ ఆప్ లింగేశ్వర స్వామి, జంబుకేశ్వర స్వామిని మనం దర్శించుకుంటూ భగవంతుడి యొక్క నామాల్ని ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అని జపించుకుంటూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరానమే ఆ విధంగా జపించుకుంటూ శివుడి యొక్క నామాల్ని, లింగాష్టకాన్ని చెప్పుకుంటూ ఈ విధంగా భగవంతుడిని గ్లోరిఫికేషన్ చేయడం వల్ల, స్తుతించడం వల్ల మనకి శివుడి యొక్క కరుణా కటాక్షం అనేది కంపల్సరిగా లభిస్తుంది. ఓం నమ శివాయ. హరే కృష్ణ.